మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న 12th week nomination ప్రక్రియ అయితే బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయింది. అయితే ఈసారి బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా అయితే పెట్టడం జరిగింది ఈసారి నామినేషన్ ప్రక్రియ. అది ఏమిటి అంటే ఎక్స్ కంటెస్టెంట్స్ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి హౌస్ మేట్స్ని అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే తాజాగా స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే ఈ వారంలో బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియ చాలా హాట్ హాట్గా జరిగిపోయింది ఎక్స్ కంటెస్టెంట్స్తో. అది బిగ్ బాస్ హౌస్లో 12వ నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఇప్పటికే అయితే శేఖర్ బాషా, బెజవాడ బేబక్క, సోనియా ఇంకా ముగ్గురు కూడా నామినేషన్ అయితే చేయడం జరిగింది. ఈ వారం మొత్తానికి నిఖిల్ని, ప్రేరణని, యష్మిని చుట్టే తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు నామినేషన్ ప్రక్రియ. అయితే ఈ వారంలో ఎక్కువగా అయితే నిఖిల్ని టార్గెట్ చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఎక్కువ నామినేషన్ కూడా నిఖిల్కి పడడం అయితే జరిగింది. అలాగే ఇంకా నిఖిల్ని అయితే ఒక్కసారిగా అయితే దిమ్మ తిరిగిపోయింది చెప్పుకోవచ్చు. ఈసారి ఈ సోనియా అయితే ఒక్కసారిగా నామినేట్ చేయడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ వచ్చేసారు ఇంకా సోనియా నామినేషన్తో. ఇంకా ఈ విధంగానే ఫోర్త్ నామినేషన్లో భాగంగా నాగమణికంఠ కూడా వచ్చి పృథ్వీని, నిఖిల్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు. అయితే నిఖిల్ని నామినేట్ చేసుకుంటూ, నిఖిల్ నీ ముఖానికి ఉన్న మాస్క్ తీయు, నీ అసలు రూపం బయట పెట్టు, నువ్వు దొంగ ఏడుపులు ఏడుస్తే ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవరు లేరు, నీకు బయట లవర్ ఉన్నది అని అంటున్నావు, మరి ఇక్కడ యష్మినితో నీకు ఏం పని అంటే ఈ విధంగా నిఖిల్ని అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు ఇంక మణికంఠ.